నా పేరు రామావతి కీక్రా, మాది కొచ్చర్ల తండ, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. మా ఈ స్వస్తిక విత్తనం కనీసంగా ఒక 10 సంవత్సరాలు చేస్తున్నాను నేను. విత్తనం దగ్గర నారు పోస్తా, నారు కూడా కుచ్చులు కుచ్చులుగా బ్రహ్మాండంగా ఏపోస్తుంది. నారు చేలో వేసినాకైనా కానీ బ్రహ్మాండంగానే ఉంటుంది, వానకు కూడా తట్టుకుంటుంది. ఈ సంవత్సరం 20 రోజులు కురిసింది వాన, 22 రోజులు కురిసింది వాన. 22 రోజులు కురిసినా కానీ చేను మీద నీళ్లు పారుతున్నాయి. నీళ్లు పారినా మొక్క ఏం కాలేదు, మొక్క అట్టానే నిలబడి ఉంది. వేసిన వారానికే తగులుకుంది వాన. ఇంకా మొక్క పోతులే, మొత్తం పోతులే అని నేను కూడా ఆశ్చర్యపోయా. ఆ ఒక్క మొక్క కూడా పోలేదు. పడి మొక్కలు అప్పుడు వాన వెలిసిన తర్వాత పడి మొక్కలు వేసుకుందాం పడితే అనుకున్నా. వాన పోయే కొంది పోయే కొంది మొత్తం నిమ్మంతా లాక్కున్నది, లాక్కొని అదే మొక్క సరిపోయింది. ఇప్పుడు తోట ఈ రీతికి బాగానే లైన్కి వచ్చింది. ఈ విత్తనం మాత్రం మంచి విత్తనమే. నేను 10 సంవత్సరాలు చేస్తుంటాను విత్తనం. అదే ఏరే విత్తనం అయ్యో 3 ఎకరాలు వేసేది, అది పెరగటానికి నా ఎత్తు పెరిగింది కానీ వానకు తట్టుకోలేదు ఆ విత్తనం. మొత్తం పడి మొక్కలు తెచ్చి ఏ నానా రకాలుగా అవి ఒక విత్తనం మోకాళ్ళ ఎత్తున అంటే ఒక విత్తనం నా ఎత్తునుంది, ఒక విత్తనము నడుములు ఎత్తుంది, అదంతా పోయింది. ఇది మాత్రం దీంట్లో మొక్క పడలేదు. అదే నీళ్ళు కూడా 6 తొళ్ళు నీళ్లతో తట్టుకుంటుంది ఈ విత్తనం వరకు. ఏరే విత్తనం అయితే దీంతో పాటు తట్టుకోవాలంటే తట్టుకోలేదు. కాయ సైజు కానీ పొడుగు కానీ ఏదైనా కానీ దగ్గర దగ్గర గెనుపులతో చిక్కటి కాపు కాపుతో ఎవరైనా వచ్చి చుట్టుపక్కల చాలా వాళ్ళు ఇదే విత్తనం ఇది ఏడ నుంచి తెచ్చామని అనుకుంటున్నారు. స్వస్తిక్ వాళ్ళదని ఈ సంవత్సరం 20 ప్యాకెట్లు పోయిన సంవత్సరం చేస్తే అర కేజీ చేసి అయ్యాడు. ఇప్పుడు వరకు కాయ తెగులు కానీ పూత రాలటం కానీ కొల్లుడు తెగులు అనేది లేదు, కొమ్మ తెగులు అనేది లేదు. ఇప్పటికి పక్క చాలలో కొమ్మ తెగులు ఆడాడుంది, అయినా దీనికి కొమ్మ తెగులు లేదు. అయితే బాగానే ఉంది ఇప్పటికి. మన స్వస్తిక్ తేజ పదే మందు కొట్టాలా ఇదే మందు కొట్టాలని ఏమి లేదు. ఏ మందు కొట్టినా కానీ చేనికి పడుతుంది, చెట్టుకు పడుతుంది, బాగానే ఉంటుంది. ఏ మందు కొట్టినా మనం అదే కాసుల మందు అంతే విత్తనాలకి మనం కాసుల మందు కొట్టలేమే వద్దని అనుకునే పని లేదు. ఏ తక్కువ రకం మందులు కొట్టినా నేను రోగారు కొట్టా మొన్న. ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చి చూసినప్పుడు ఏ మందు కొట్టావంటే మేము నిన్ననే రోగారు కొట్టా, రోగారు బోరాను కొట్టా నిన్న. తీసుకుంది. చెట్టు చూడు ఎంత మెత్తగా ఉందో కొమ్మలు, ఏడైనా కానీ ఏ కొమ్మైనా చూడు, ఏడన్నా ముడత కానీ ఏమన్నా ఉండట్టు ఉందేమో చూడు. వేరే రకాలకి నల్లి ఎక్కువగా వస్తుంది, దీనికి నల్లి తక్కువగా ఉంది. తక్కిన చేలలో చూస్తే ఒక్కొక్క పూతలో కుచ్చులు కుచ్చులు ఉన్నాయి, కుచ్చులు కుచ్చులు నల్ల నల్ల తామర పురుగు కుచ్చులు కుచ్చులు ఉన్నాయి. కోత కోసినప్పుడు ఏదో ఇప్పుడు వాన కురిస్తే కింద అడుగు అడుగు బాగానే ఏమన్నా వస్తే చెప్పలేని ఈ సంవత్సరం. కానీ నేను ప్రతి ఒక్క సంవత్సరం వేస్తుండా. ఏ విత్తనాలు మంచి కొత్త విత్తనం వచ్చిందంటే దాన్ని కూడా వేస్తా ఒక ఎకరం. నేను కనీసంగా 8 ఎకరాలు 7 ఎకరాలు 10 ఎకరాలు లోపు వేస్తా మిరప తోట. ఈ అన్నిటి దాంట్లో స్వస్తిక్ తేజాల తాలు తక్కువ, కాయ గట్టిగా ఉంటుంది, కాయ సైజు ఒక రకంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కాయ.
బోర్డు కొంచెం కిందకి పట్టుకోమా.
అదే పక్క చేలలో కాయ పొడుగుండా కానీ దాంట్లో విత్తనాలు తక్కువ, బరువు తక్కువగా వస్తుంది అది. ఇది బరువు ఒక బస్తా 50 మోయనగా దొక్కినా కానీ 55 కిలోలు 45 కిలోలు ఇది వస్తుంది. అది గట్టిగా దొక్కితే 40 కిలోలు వచ్చేసరికి గగనం అయింది బస్తా నిండా ఉంటుంది. ఏరే విత్తనం నిరుడైతే వానల్లో మనకి నిరుడు అసలు మేము ఈ విత్తనానికి గురించి కాయ ఏరలేదు మేము అసలు. ఆ కాయలు ఏరుకొని ఈ కాయలు దాంట్లో కలిపిన కానీ దీంట్లో తాళ్ళు అనేది రాలేదు. ఈ స్వస్తిక్ తేజాలో తాళ్ళు రాలేదు. మార్కెట్ అంటే అన్నిటి మీద ఒక 100-200 పిచ్చి ఉంటుంది. ఇది అన్నిటికీ తగ్గదు. అయితే రంగు బాగుంటది అనమాట. వచ్చే బేరగాళ్ళు చూస్తే రంగు అనేది బాగుంటది. స్వస్తిక్ తేజ 40 క్వింటాలు అయింది ఎకరం. అందరు తండా వాళ్ళు మొత్తం చూశారు. 35 కాడ నుంచి అవతల కానీ యువతలు అనేది లేదు స్వస్తిక్ తేజ. రైతులందరూ ఇప్పుడు మా తోటను చూసి రైతులందరూ పక్కన నువ్వు ఇత్తనం ఆడ తెచ్చావు, వాళ్ళకు ఫోన్ నెంబర్ ఇవ్వు, మేము కూడా బుక్ చేస్తామని అంటున్నారు. ఇవాళ ఎటు కాకుండా పొద్దుపోయింది. మన తోట చూడటానికి వస్తే ఇవాళ దారి మీద కూడా ఎగబడుతున్నారు, ఎప్పుడో ఎవరా ఎవరా అని. ఇప్పుడు బుక్ చేయడానికి మనకి ఇక్కడ ఆయనకి పెడితే ఆయన రేపు ఎల్లుండో అదే నీళ్ళు కూడా ఆరుతొళ్ళు నీళ్లతో తట్టుకుంటుంది ఈ విత్తనం వరకు. ఏరే విత్తనం అయితే దీంతో పాటు తట్టుకోవాలంటే తట్టుకోలేదు. ఇంకా తక్కిన వాళ్ళకి పిలిచి బుక్ చేపిస్తా. రైతులందరూ వేసుకోదగ్గ ఏమైనా మాయ చేసేవాళ్ళం అయితే కాదు. కాయ చూడండి, ఈ విత్తనం అనేది ఎవరు తెలిసినా కానీ అందుబాటులో ఉంటే తీసుకొని బుక్ చేసుకోండి.
Swastik Teja.